Smart phone use చేస్తున్న ప్రతి ఒక్కరికి ఒక చిన్న అలవాటు ఉంటుందన్నమాట. అంటే ఈ రోజుల్లో మనకి ఇంటర్నెట్ ఫ్రీగా దొరుకుతుంది కాబట్టి, అంటే mobile data, unlimited mobile data ఉంది కాబట్టి, సో గూగుల్ ప్లే స్టోర్లో మనకి నచ్చిన యాప్స్ని మనం ఇన్స్టాల్ చేసుకుంటాం అనమాట. సో అంటే అవసరం ఉన్నా లేకపోయినా కూడా టైం బీయింగ్ కోసం, టైం పాస్ కోసం చాలా యాప్స్ ఇన్స్టాల్ చేస్తుంటాం. సో మీరు కనుక ఇదే కేటగిరీలో కనుక యాప్స్ ఇన్స్టాల్ చేసుకున్నట్లయితే, అంటే మనకి అన్నెసరీ యాప్స్ కూడా, సో మీరు ఇంకొకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉందన్నమాట. ఎందుకంటే మీరు ఇన్స్టాల్ చేస్తున్న ప్రతి app, most of the apps మీ ఇన్ఫర్మేషన్ని స్టీల్ చేస్తున్నాయి అనమాట. అంటే మీ ఇన్ఫర్మేషన్ స్క్రీన్ రికార్డ్ తీసి at the same time video record చేసి దాన్ని థర్డ్ పార్టీస్కి అమ్ముకుని వాళ్ళు ప్రాఫిట్ చేసుకుంటున్నారు అనమాట. సో ఇది రీసెంట్గా మనకి నార్త్ ఈస్టర్న్ అమెరికాలో ఒక యూనివర్సిటీ చేసిన రీసెర్చ్లో తేలిన ఒక విషయం అనమాట. సో ఆల్మోస్ట్ వాళ్ళు 17,000 ఆండ్రాయిడ్ యాప్స్ మీద, అంటే గూగుల్ ప్లే స్టోర్లో దొరికే ఆండ్రాయిడ్ యాప్స్ మీద వాళ్ళు రీసెర్చ్ చేస్తే 17,000 యాప్స్లో 9,000 యాప్స్ వాళ్ళు పాసిబిలిటీ ఉందన్నమాట. అంటే మనం ఏదైతే మనం స్క్రీన్ మీద చేస్తున్నామో, మనం అంటే మన క్రెడిట్ కార్డ్ ఇన్ఫర్మేషన్ కావచ్చు, లేకపోతే ఇంకేదైనా బ్యాంకింగ్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ కావచ్చు, మన యూజర్ ఐడీస్, పాస్వర్డ్స్. మీకు ఇక్కడ ఇంకో డౌట్ రావచ్చు, పాస్వర్డ్స్ మనకి డాట్స్ రూపంలో వస్తాయి కదా, సో వాళ్ళు ఎట్లా రికార్డ్ చేస్తారని చెప్పి. సో మనం డాట్స్ రూపంలో మనం టైప్ చేసేటప్పుడు ఫస్ట్ ఒక క్యారెక్టర్ ఎంటర్ అయిన తర్వాత అది మళ్ళీ డాట్స్లో కన్వర్ట్ అవుతుంది అనమాట. సో ఆ గ్యాప్లో కూడా మనకి స్క్రీన్ రికార్డ్ చేసి వీడియో చేసి వాళ్ళు థర్డ్ పార్టీస్కి అమ్ముకుంటున్నారు అనమాట. సో ఇది పక్కా ప్రూఫ్ లేకపోయినా కూడా వాళ్ళు అనాథరైజ్డ్గా చేసిన సర్వేలో వాళ్ళకి తెలిసింది ఏంటంటే ఆల్మోస్ట్ 17,000 యాప్స్లో ఆల్మోస్ట్ 9,000 యాప్స్కి ఈ పాసిబిలిటీ ఉందన్నమాట. సో దీని నుంచి మనం ఎట్లా ప్రొటెక్ట్ చేసుకోవాలని చెప్పి మనం ఇప్పుడు వీడియోలో డిస్కస్ చేద్దాం. So friends, this is Hemanth, welcome to our channel. So friends, మనం ఇందాక మాట్లాడుకున్నట్టు అమెరికాలోని నార్త్ ఈస్టర్న్ యూనివర్సిటీ నుంచి వన్ ఆఫ్ the professors అనమాట. సో వాళ్ళు చేసిన రీసెర్చ్లో తేలింది ఏంటంటే, so most of the companies ఏవైతే పాపులర్ కంపెనీస్ ఉన్నాయో ఆ కంపెనీస్ కొన్ని యాప్స్ని వాళ్ళు ప్రమోట్ చేస్తున్న లేదా డెవలప్ చేస్తున్న యాప్స్ని కొంతమంది స్టూడెంట్స్, అంటే ఇంటర్న్షిప్ చేస్తున్న స్టూడెంట్స్కి వాళ్ళు డెవలప్ చేయమని ఇవ్వడం ద్వారా, సో వాళ్ళు ఒక ఆటోమేటెడ్ స్క్రిప్ట్స్ అనేటివి సాఫ్ట్వేర్ అనేసి రాయడం జరిగిందనమాట. సో అవి అంటే ఏం చేస్తాయంటే, మనం ఏదైతే మనం యాప్ ఇన్స్టాల్ చేసుకుంటామో, ఇన్స్టాల్ చేసేటప్పుడు మనకు వచ్చే పర్మిషన్స్ ద్వారా మన ఫోన్లో ఏవైతే మనం ఒక ఆపరేషన్స్ చేస్తుంటామో అవన్నీ కూడా వాళ్ళకి స్క్రీన్ రికార్డ్స్ కానీ లేదా సేమ్ టైం స్క్రీన్ షాట్స్ కానీ తీసి వాళ్ళ సర్వర్లో వాళ్ళు సేవ్ చేసుకునేలాగా ఒక ప్రోగ్రామ్ రాయడం జరిగిందనమాట. సో అవన్నీ అఫీషియల్గా మనకి గూగుల్ ప్లే స్టోర్లో పర్మిషన్స్లో కనపడకపోయినా కూడా, సో అనాథరైజ్డ్గా వాళ్ళకి ఆ పాసిబిలిటీ స్క్రిప్ట్ అనేది ఇన్బిల్ట్గా యాప్స్లో ఉంటుందన్నమాట. సో ఇది చాలా ఈజీగా ఇన్స్టాల్ చేసుకోవచ్చు యాప్స్. ఇక్కడ మనకి ఇంకొక షాకింగ్ విషయం ఏంటంటే, మనం మన రికార్డ్స్ అన్నీ కూడా మనం ఏదైతే ఆపరేషన్స్ చేస్తున్నామో ఆపరేషన్స్ అన్నీ కూడా రికార్డ్ అవుతున్నట్టు మనకి నోటిఫికేషన్స్ కూడా రావన్నమాట. సో అవి సీక్రెట్గా బ్యాక్ ఎండ్లో వాళ్ళకి ఇవన్నీ రికార్డ్ అయ్యి వాళ్ళ సర్వర్లో సేవ్ అవుతాయి. సో ఇవన్నీ కూడా వాళ్ళు ఒక థర్డ్ పార్టీ యాప్స్కి అమ్ముకుని వాళ్ళు క్యాష్ చేసుకుంటున్నారు అనమాట. సో ఇది అనాథరైజ్గా చేసిన సర్వేలో తెలిసిన విషయం. సో దీనికి మనం ఏం చేయొచ్చు? సో కొన్ని ఎగ్జాంపుల్ యాప్స్ చెప్తాను మీకు. సో యాప్స్ అవి డెవలప్ చేసిన కంపెనీస్ థర్డ్ పార్టీస్కి అమ్ముకుంటున్నాయి అనమాట.
సో కొన్ని ఫుడ్ డెలివరీ యాప్స్ ఉన్నాయి, అమెరికాలో కావచ్చు లేదా ఇండియాలో కావచ్చు, ఏషియన్ కంట్రీస్లో. వీళ్ళు ఏం చేస్తారంటే మనం చేసే ఆపరేషన్స్ అన్నీ కూడా వాళ్ళు స్క్రీన్ షాట్స్, స్క్రీన్ రికార్డ్ తీసి సో థర్డ్ పార్టీ కంపెనీస్కి అమ్ముకొని వాళ్ళు క్యాష్ చేసుకుంటున్నారు అనమాట. సో జనరల్గా ఈ స్క్రీన్ రికార్డ్స్ అన్నీ కూడా ఎట్లా సెండ్ చేయబడతాయంటే జిప్ కోడ్స్ అనమాట. సో జిప్ కోడ్స్ ఫార్మాట్లో వాళ్ళు సెండ్ చేయడం జరుగుతుంది. ఆ జిప్ కోడ్స్లో మన క్రెడిట్ కార్డ్ ఇన్ఫర్మేషన్ ఉండొచ్చు, అట్ the same time మన పాస్వర్డ్స్ కావచ్చు, లేదా మన యూజర్ ఐడీస్ కావచ్చు, సో క్రెడిట్ కార్డ్ నెంబర్స్ కావచ్చు. సో మన సెన్సిటివ్ డేటా ఏదైతే ఉంటుందో ఆ సెన్సిటివ్ డేటా అంతా కూడా ఆ జిప్ కోడ్ ఫార్మాట్లో వాళ్ళు సెండ్ చేయడానికి పాసిబిలిటీస్ ఎక్కువ ఉన్నాయన్నమాట. సో ఇది one of the professors North Eastern యూనివర్సిటీలో అమెరికాలో ఉన్న ప్రొఫెసర్స్ డేవిడ్ షాప్స్ అనే ఒక ప్రొఫెసర్ అతని టీంతో కలిసి రీసెర్చ్ చేయడం ద్వారా తెలిసిన విషయం అనమాట ఇది. సో ఇక్కడ ఏంటంటే మనకు ఆ జిప్ కోడ్స్ ఫార్మాట్స్లో వెళ్తాయి కాబట్టి సో మన నోటిఫికేషన్స్ మనకు తెలియకుండా మనం ఏదైతే మనం యాక్టివిటీస్ చేస్తుంటామో ఆ యాక్టివిటీస్ అన్నీ కూడా వాళ్ళకి రికార్డ్ అయ్యి సో థర్డ్ పార్టీస్కి so most dangerous malicious functions కోసం యూజ్ చేసుకోవడానికి ఛాన్సెస్ ఉంటాయన్నమాట. అంటే మన కంప్లీట్ మన పర్సనల్ ఇన్ఫర్మేషన్ కావచ్చు, మన ఫైనాన్షియల్ ఇన్ఫర్మేషన్ కావచ్చు, కంప్లీట్గా మనం తీసుకెళ్ళి ఒక థర్డ్ పార్టీ చేతిలో మనం పెట్టినట్టు అవుతుంది అనమాట. సో ఇది జస్ట్ మనం అవాయిడ్ చేయడానికి మనం చేయాల్సిందంటే ఏంటంటే నెక్స్ట్ టైం మీరు ఎప్పుడైనా గూగుల్ ప్లే స్టోర్లో ఏదైనా యాప్ ఇన్స్టాల్ చేసుకునేటప్పుడు, లేదా కొంతమంది ఏంటంటే ప్లే స్టోర్లో దొరకని యాప్స్ని ఏపీకే ఫైల్స్లో డౌన్లోడ్ చేసుకుంటుంటారు కొన్ని డిఫరెంట్ సైట్స్ నుంచి. సో మీరు చేయాల్సింది ఏంటంటే మీరు ఒకవేళ ఏపీకే ఫైల్స్ డౌన్లోడ్ చేసుకునేటట్లయితే ఆ సైట్ యొక్క సెక్యూరిటీ చూసుకోండి. ఎందుకంటే అవి ట్రస్ట్ వర్తీ సైట్స్ అయితే మాత్రమే వాటి నుంచి మనం ఏపీకేస్ డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట. At the same time Google play స్టోర్లో మనం ఇన్స్టాల్ చేసుకునేటప్పుడు యాప్స్ పర్మిషన్స్ ఏవైతే ఉంటాయో మనం డైరెక్ట్గా మనం అన్నిటికీ అలో కొట్టేస్తుంటాము. సో అలో కొట్టే ముందు ఆ పర్మిషన్స్ నిజంగా ఎంతవరకు అవసరము, మనం నిజంగా ఆ యాప్ యూజ్ చేయడానికి పర్మిషన్స్ కావాలా వద్దని ఒకటికి నాలుగు సార్లు మీరు క్రాస్ చెక్ చేసుకున్నట్లయితే ఆ యాప్ మన దగ్గర నుంచి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఎక్స్పెక్ట్ చేస్తుందని మనం ఈజీగా ఫైండ్ అవుట్ చేయొచ్చు. సో దానికి సంబంధించిన రివ్యూస్ కూడా కింద చదవండి, ఎంత రేటింగ్ ఉంది. సో యూజర్స్ ఆల్రెడీ యూజ్ చేసిన పర్సన్స్ కొంతమంది రివ్యూస్ ఇచ్చి ఉంటారు అక్కడ. ఆ రివ్యూస్ వన్ బై వన్ నీట్గా చదివిన తర్వాత both positive and negative reviews చదివిన తర్వాత మీకు ఒక ఐడియా వస్తుంది అనమాట. సో ప్రతి యాప్ ఇన్స్టాల్ చేసుకునేటప్పుడు మీరు ఈ స్టెప్స్ కనుక ఫాలో అయినట్లయితే సో ఆల్మోస్ట్ మీ పర్సనల్ ఇన్ఫర్మేషన్ కావచ్చు లేదా ఫైనాన్షియల్ ఇన్ఫర్మేషన్ సెక్యూర్ చేసుకోవడానికి పాసిబిలిటీస్ ఉంటాయన్నమాట. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే LIKE చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ SUBSCRIBE చేసుకోండి.